Praise the Lord. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామంలో మీ అందరికీ వందనములు చెల్లించున్నాను. దేవుని బిడ్డలారా, viswasapuri dhyana kendramలో రిట్రీట్ ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. జూలై పన్నెండు, పదమూడు, పద్నాలుగు అనగా శుక్ర, శని, ఆదివారాల్లో రిట్రీట్ ఏర్పాటు చేయటం జరిగింది. సమయము ఉదయము పది గంటల నుంచి సాయంత్రము ఎనిమిది గంటల వరకు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రిట్రీట్లో పాల్గొని దేవుని యొక్క దీవెనలు పొందుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ రిట్రీట్ యొక్క ముఖ్య ఉద్దేశము మీరందరూ కూడా ఆధ్యాత్మికంగా బలపడాలని, బలమైన శోధన నుంచి విడుదల పొందుకోవాలని ఈ రిట్రీట్ ఏర్పాటు చేయటం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి ఉచిత భోజనము మరియు వసతి కూడా కల్పిస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ పాల్గొని దేవుని బలమైన దీవెనలు పొందుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఇట్లు మీ ఫాదర్ ఫాదర్ జేవియర్, viswasapuri dhyana kendram, Eluru.